Welcome to Mana News.
Praveen Pagadala గారి మృతి మా అందరికీ చాలా తీవ్ర దిగ్భ్రాంతిని కలగజేసింది. ప్రవీణ్ గారు చనిపోయారన్న వార్త ఏలేశ్వరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ అందరూ కూడా చాలా బాధాకరమైన విషయంగా మేము బాధపడ్డాం. అయితే ఆయన ఎలా చనిపోయారు అన్నది ఇంకా అనుమానాస్పదంగా ఉంది. ఒకవేళ నిజంగా అది హత్య అయితే సర్వ సమాజం కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక పాస్టర్ గారు అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తారు, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటారు, అందరూ కూడా బాగుంటే అది మేలుగా ఉంటే బాగుంటుందని చెప్పి ప్రార్థన చేసిన దైవజనుడికి అలా జరగడం అనేటువంటిది చాలా హేయకరమైన చర్య. ఈ మధ్యకాలంలో చాలామంది సోషల్ మీడియాలో కూడా చాలా భయంకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియాని ఉపయోగించుకుని మరి చర్చిల మీద దాడి చేస్తాం, క్రైస్తవులను చంపేస్తాం, పాస్టర్లను చంపేస్తాం అని చెప్పేసి భయంకరంగా మరి పబ్లిక్గా బాహాటంగానే వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. అలాంటి వారందరినీ కూడా గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని, వారికి శిక్ష వేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఇది ఇలా కొనసాగితే ఇక రానున్న దినాల్లో మనుషుల్లో మానవత్వం కానీ మంచితనం కానీ ఎక్కడ కనపడదు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, డీజీపీ గారు వారందరికీ కూడా మా ఏలేశ్వరం పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము విన్నవించుకునేది ఏంటంటే క్రైస్తవులందరికీ న్యాయం జరగాలి, క్రైస్తవుల పట్ల మరి న్యాయమైనటువంటి చర్యలు జరిగించి మా క్రైస్తవులకి మీరు న్యాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నామండి. అలాగే మరి మా పాస్టర్ ప్రవీణ పగడాల అనేటువంటి పాస్టర్ గారు మరి మా యావత్ క్రైస్తవ మతానికే ఎంతో మరి మంచి పేరు కలిగినటువంటి వ్యక్తి. వారి మరణం నిజంగా చాలా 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 మాకు బాధాకరంగాను దుఃఖకరంగానే ఉంది. ఎందుకంటే మేము ఒక స్టార్, నిజంగా మా క్రైస్తవులు ఒక స్టార్, ఒక నక్షత్రం లాంటి ఒక వ్యక్తిని మేము కోల్పోయినటువంటి ఆ బాధ, ఆ లోటు మాకు కనబడుతూ ఉంది. కాబట్టి మరి వారి కుటుంబానికి కూడా మేము సంతాపాన్ని తెలియజేస్తున్నాం మా ఫెలోషిప్ తరఫున. అలాగే వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలగజేయాలని కూడా మేము కోరుకుంటూ మరి న్యాయంగా న్యాయబద్ధంగా అన్ని కోణాల్లో పరిశీలించి తగిన న్యాయం క్రైస్తవులు చేయాలి. మరి ఎవరైతే ఈ యొక్క మతోన్మాదంగా పోస్టులు పెట్టి క్రైస్తవుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారో వాళ్ళు పెట్టే ఆ పోస్టుల వల్ల చాలామంది క్రైస్తవులు భయపడుతున్నారండి, చాలామంది బాధపడుతున్నారు, చాలామంది దుఃఖిస్తున్నారు. అలాంటి వారిని మరి ఎందుకు ఇంకా ఉపేక్షిస్తున్నారో తెలియదు. కానీ మరి నా అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అలాగా పోస్టులు పెట్టి మతాలను రెచ్చగొట్టి గొడవలు చేసి మనుషుల్ని ప్రాణాలు పోయేంత పరిస్థితి తీసుకొచ్చేటువంటి అలాంటి మతోన్మాదుల పట్ల కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలా చర్య తీసుకుని మరి మా క్రైస్తవులకి మేలు చేయాలని, క్రైస్తవులకి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఏలేశ్వరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్గా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you sir. మీరు చెప్తారండి పగడాల గారి మృతి.